ఫ్రెండ్స్, బ్రహ్మంగారి మఠం చాలా పెద్దది. బ్రహ్మంగారి మఠంలో మీరు చూడదగ్గ ప్రదేశాల్లో మొదటిది బ్రహ్మంగారు నివసించిన ఇల్లు అన్నమాట. ఈ మొత్తం 3 తలుపులు అయితే ఉంటాయి. మరియు ఇంటి పక్కనే మీరు చూసినట్టయితే బ్రహ్మంగారు ఒక్క రోజులో జింక కొమ్ముతో తవ్విన బావిని అయితే చూడొచ్చు. ఈ బావిలో నీళ్లు చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలే కాక ఎన్నో రాష్ట్రాల నుంచి ప్రజలు కూడా బాటలు పట్టుకుని ఏదైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు బ్రహ్మంగారిని తలుచుకుని తాగితే మంచి జరుగుతుందని నమ్ముతారు. బ్రహ్మంగారు తన మహిమలను గ్రామ పెద్దలకు మరియు ఊర్లోని ప్రజలందరికీ తెలియజేయాలని జాతర జరిగేటప్పుడు అమ్మ పోలేరి చుట్టూ అంటించుకోవాలని నిప్పు తెచ్చిమంటే గలగల శబ్దంతో ఉగ్ర రూపంలో అమ్మవారు నిప్పు తెచ్చేశారు. అప్పుడు అమ్మవారి ఉగ్ర రూపాన్ని చూసి గ్రామ ప్రజలందరూ భయపడతారని బాలికా రూపంలో రమ్మని బ్రహ్మంగారు ఆదేశిస్తారనమాట. అలాగే అమ్మ పోలేరి మఠానికి 1 కిలోమీటర్ దూరంలో భక్తులకు దర్శనం ఇవ్వాలని బ్రహ్మంగారు ఆదేశిస్తారు. ఇప్పటికి కూడా అమ్మవారు ఎండకు ఎండి వానకు నాని ఒక శాపంలాగా అయితే అమ్మవారు బయటనే అయితే ఉంటారనమాట. మఠంలో ఎక్కడ జంతు బలులు ఉండవు, కేవలం అమ్మవారి దేవాలయం దగ్గర జంతు బలులు ఉంటాయి. అమ్మవారు ఈ దేవాలయం ముందు కట్టక ముందు ఏ విధంగా ఉంది, కట్టిన తర్వాత ఏ విధంగా ఉంది వీడియోలో చూసేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. Friends, ప్రయాణం వచ్చేసి బ్రహ్మంగారి మఠం దగ్గర అయితే ఉన్నాను. బ్రహ్మంగారి మఠం దగ్గర మీరు చూసినట్టయితే శ్రీ కనుమ పోలేరమ్మ దేవాలయం దగ్గర అయితే ఉన్నాను. ఈ పోలేరమ్మ విశిష్టతలు అన్నీ కూడా ఈ గుడిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లోపలికి అయితే వెళ్దాం రండి. చూడండి, సువిశాలమైన ప్రదేశంలో మీకు ఎదురుగా చూసినట్టయితే పెద్ద కొండలు అయితే ఉన్నాయి. కొండ దగ్గరే అమ్మవారు వెలిసినారనమాట. బ్రహ్మంగారు పోలేరమ్మ ఉగ్ర స్వరూపము ప్రజలు తట్టుకోలేరని చెప్పి బ్రహ్మంగారి మఠంకి దగ్గర కాకుండా 1 కిలోమీటర్ దూరంలో ఇక్కడ వెలసమని బ్రహ్మంగారు ఆజ్ఞాపిస్తారనమాట. అందుకని పోలేరమ్మ ఇక్కడైతే ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే భక్తుల కోసము విశ్రాంతి మండపాలు అయితే ఏర్పాటు చేసినారు చూడండి. కొన్ని వేల మంది అయితే ఇక్కడ మీరు భక్తులు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇదే అన్నమాట మెయిన్ టెంపుల్. అమ్మవారి స్వరూపాన్ని అయితే చూడండి, ఎందుకంటే లోపల కెమెరాస్ అయితే అలో ఉండవు అనమాట. గుడి పరిసర ప్రాంతాలు మాత్రమే ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి ఏదన్నా కోరుకున్న కోరికలు నెరవేరాలంటే వేప చెట్టుకు పూజ చేసి అమ్మవారికి బలులు అనేది సమర్పిస్తారనమాట. అంటే జంతు బలులు, మేక కానీ పొట్టేలు కానీ అట్లా. ఇటు చూపించు వెంకట్. ఇక్కడ మీ దగ్గర చూసినట్టయితే పొయ్యిలు అయితే ఉన్నాయి, చూద్దామండి. చూడండి, జంతు బలులు ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మేకలు కానీ పొట్టేలు కానీ ఏదైనా చర్మం ఒలుచుకొని మేకలు పొట్టేళ్ళు బలిచ్చిన తర్వాత ఇక్కడైతే మాంసం రెడీ చేసుకునేకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా రకాల పొయ్యిలను అయితే ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఇలాంటి పొయ్యిలను అయితే నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నా. ఇక్కడ వేరే టెంపుల్స్లో ఎక్కడ కూడా రెడీమేడ్గా పొయ్యిలు అయితే లేవన్నమాట. ఇంకా వండుకోవడానికి ఇక్కడైతే వంటశాలలు కూడా ఉన్నాయి చూడండి. ఇవంతా కూడా వంటశాలలే. సువిశాలమైన క్షేత్రం అన్నమాట ఇది. చాలా పెద్ద క్షేత్రము. ఇప్పుడైతే ఇంకా గుడి లోపలికి అయితే పోదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుడిలోకి పోదాం రండి. గుడిలోకి పోయే ముందు మనము బయట పరిసర ప్రాంతాలు కూడా ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇవంతా కూడా గుడి యొక్క పరిసర ప్రాంతాలు అన్నమాట. ఇక్కడ చూపించు వెంకట. చూడండి ఎంత పెద్ద క్షేత్రమో ఇక్కడ నుంచి చూస్తే. ఇదంతా కూడా వంటశాల. ఇవి మొత్తం కాంపౌండ్ కూడా కట్టినారు చూడండి. ఇదంతా వంటశాల. ఇది కూడా మొత్తం కాంపౌండ్ కూడా కట్టినంత వరకు కూడా గుడి ప్రాంగణం అన్నమాట ఇదంతా కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా విశ్రాంతి మండపాలు. పక్కన కూడా కొత్త కొత్త షాపులు అయితే పడడం జరిగింది. ఇప్పుడైతే గుడి లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ చూడండి కోతి, పైన అమ్మవారి దగ్గర అయితే కోతి ఉందన్నమాట.
దేవాలయం నిర్మించక ముందు ఈ విధంగా అయితే ఉండేది. ఇక్కడ మీరు చూసినట్టయితే అమ్మవారి ముందు ధరించిన చెప్పులు కూడా ఉన్నాయి. అమ్మవారి ప్రతిరూపాన్ని మీరు కూడా దర్శించుకోండి. మీరు బ్రహ్మంగారి మఠం వెళ్ళినట్టయితే తప్పకుండా పోలేరమ్మ దేవాలయాన్ని అయితే దర్శించండి. సో ఫ్రెండ్స్, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.